మీరంతా ఎక్కడైనా బయటికి రండి, ఏమొచ్చినా సరే నేను ముందుండి నడిపిస్తాను. ముప్పై సంవత్సరాలకి ఈ పోరాటంలో కంటిన్యూస్గా ఉన్నటువంటి వ్యక్తిగా ఎవరికి భయపడాల్సిన పని లేదు మిత్రులారా. నేను డాక్టర్ వృత్తిని కూడా వదిలిపారేశాను. దేశవ్యాప్త S C sub classification, reservation sub క్లాసిఫికేషన్కి సంబంధించి దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి మరి మిగతా రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి రాక్స్ అని పేరు పెడతాం. నేమ్డ్ యాజ్ రాక్స్ అంటే మాల మహానాడు ప్లస్ రాక్స్ అంటే roar against categorization conspiracy of S Cs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల మహానాడుగా it's being continued as Mala Mahanadu. I'm doctor Ratnakar. మరి ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా కుట్ర పన్ని అన్ని రాజకీయ పార్టీలు ఒకటై ఎస్సీ రిజర్వేషన్ సబ్ క్లాసిఫికేషన్ పేరుతో మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తున్నటువంటి ఈ టైంలో దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాలు బేస్ చేసుకుని దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తూ ఉంది కాబట్టి విశాఖపట్నం విలేకరుల సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇది ఫస్ట్ ప్రెస్ మీట్ కాదు, నేను ఒక వంద ప్రెస్ మీట్ల తర్వాత మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. అలాగే ఈ ఉద్యమాన్ని మరి వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మరి దేశవ్యాప్తంగా ధర్నాలు, రాస్తారాకోలు, శాంతియుతమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైన పోరాటానికి మరి నాంది పలకడం జరిగింది మిత్రులారా. మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. రాజకీయ పార్టీలు కమ్ముడుకుపోయినటువంటి దద్దమ్మల చేతకాని సన్నాసులు మన సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా సెల్ఫిష్ గెయిన్స్ కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కనీసం నోరు తెరవడం లేదు మిత్రులారా. ఎవరు మాట్లాడట్లేదు. ప్రభుత్వాలకు భయపడి, కేసులకు భయపడి ఇంతకాలం ఎస్సీ వర్గీకరణ లేని టైంలో మేము అది పొడి చేస్తాం, ఇది పొడి చేస్తామని చెప్పి చెప్పినటువంటి నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలకు అమ్ముడుకుపోయి రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేస్తూ ఎవరు కూడా పోరాటానికి రావడం లేదు మిత్రులారా. Because నేను ఫస్ట్ నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో ఉన్న వ్యక్తిగా ఇష్యూ లేదు కాబట్టి I was silent for some some time. ఈ రోజున ఇష్యూ వచ్చింది కాబట్టి ఆగస్టు ఒకటో తారీఖున ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ రోజు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామానికి తిరిగి ఎస్సీ రిజర్వేషన్ అంటే ఏంటి, వర్గీకరణ అంటే ఏంటి, ఏం జరుగుతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కుట్ర ఏ విధంగా చేస్తూ ఉన్నాయో మిత్రులారా అందరికీ వివరించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో పోరాటం చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ విశాఖపట్నం ప్రెస్ క్లబ్ సాక్షిగా, ప్రెస్ క్లబ్ వేదికగా రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇకనైనా మీరు అందరూ బయటికి రండి, ఇకనైనా మీరంతా బయటకు వచ్చి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా డెమోక్రటిక్గా శాంతియుతంగా మరి ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయడానికి సిద్ధం కావాలి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ చట్టాలు చేశారు కదా, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి వర్గీకరణ చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. వారు చేసినటువంటి చట్టాలేమి మరి భగవద్గీత కానీ, అలాగే బైబిల్ కానీ, ఖురాన్ కానీ కాదు మిత్రులారా మార్చలేకపోవడానికి. ప్రజలు తలుచుకుంటే, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తే, మనమంతా యునైటెడ్గా మన ఐ ఐక్యత ఏంటో తెలియజేస్తే ఎప్పటికైనా సరే ఆ చట్టాలు వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకిచ్చేటటువంటిది జస్ట్ పీనట్స్. వందలో నలుగురికి నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అంటే ఈనాటికి కూడా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నైంటీ సిక్స్ పర్సెంట్ బాటమ్ లెవెల్లోనే సార్. అక్కడే పల్లెటూళ్ళలో, పేదరికంలో, మరి అలాగే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ పేరుతో నలిగిపోతూ ఉన్నారు మిత్రులారా. తొంభై ఆరు పర్సెంట్ పేదలు ఈనాటికి అలాగే ఉన్నారు. మనకిచ్చేటటువంటిది కేవలం రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ నలుగురికే జరుగుతూ ఉంది. అయితే ఈ నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట. మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు మరి ఇచ్చేటటువంటి సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే సబ్ క్లాసిఫికేషన్. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमसे మేనమామ మనల్ని అందరినీ వాడుకున్నటువంటి వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా అసలు అతని స్టాండ్ ఏంటో చెప్పలేదు మిత్రులారా. ఈ రోజుకి కూడా నేను ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నానా లేదా అనేటటువంటి విషయాన్ని తెలియజేయలేదు, మరి ఇంతవరకు చెప్పలేదు మిత్రులారా. చంద్రబాబు నాయుడు అయితే డైరెక్ట్గా మనకు శత్రువుగా వ్యవహరిస్తూ ఉన్నాడు, మేనమామ అయితే ఇండైరెక్ట్గా మనకు శత్రువుగా వ్యవహరిస్తూ ఉన్నాడు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు కూడా జనసేన, టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ అందరూ కూడా ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలుకుతా ఉన్నాయి కాబట్టి, అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కాబట్టి మనమంతా ఎదుర్కోకపోతే, మనమంతా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయకపోతే ఈ తెలుగు రాష్ట్రాలు అనగనగా ఒకప్పుడు మాల సామాజిక వర్గం, మాల జాతి ఉండేది అని చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. మన చదువుకున్నటువంటి వ్యక్తులు, రిజర్వేషన్ బెనిఫిట్ పొందినటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు మనకెందుకులే అని చెప్పేసి వదిలేశారు మిత్రులారా. కేసులకు, జైళ్లకు భయపడి వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయారు.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.